నమస్తే. మరొక ఇన్స్పిరేషనల్ స్టోరీ. ఇద్దరు భార్యాభర్తలు, భర్త టీచరు, భార్య డిగ్రీ చదువుకుంది. వాళ్ళకి ఒక మగబిడ్డడు పుట్టాడు. కొంతకాలానికి ఒక ఆడబిడ్డ కూడా కలిగింది. ఆ ఇంటి నిండా పండగ, వాళ్ళతో ఆ ఇల్లు కలకల్లాడుతూ ఉండేది. వాళ్ళకే కాదు, ఆ టీచర్లు ఎక్కడుంటే ఆ ఊర్లో కూడా ఆ ఇద్దరు పిల్లల్ని ఎంతో ముద్దుగా చూసేవారు. ఆ మగపిల్లవాడు ఆయన మాటలు ఆ కుర్రవాడు తాలూకా జ్ఞాపక శక్తిని తండ్రి పసికట్టాడు. ఈ కుర్రవాడు భవిష్యత్తులో చాలా ఉన్నత శిఖరాలకి వెళ్ళగలడు అని గుర్తించిన తండ్రి ఒక్కరోజు కూడా కొడుకును విడిచిపెట్టకుండా వాడు చదువుతుంటే చాలా ఆనందపడేవాడు. తను ఏ స్కూల్కి వెళ్తే ఆ స్కూల్ టాపర్గా తన జీవితాన్ని సాగిస్తున్నాడు. ఎక్కడికి వెళ్తే ఆ టీచర్లు పొగడ్తలే పొగడ్తలు. ఆ కుర్రవాడు 10thకి వచ్చాడు. 10th school topper. తర్వాత ఐఐటి కోచింగ్ జాయిన్ అయ్యాడు. ఐఐటి సీటు కొట్టాడు. ఒక ఖరగపూర్ వెళ్ళాడు. ఖరగపూర్లో తన భవిష్యత్తుని టర్న్ చేశాడు. తను ఒక ప్రాజెక్ట్ చేయడానికి జర్మనీ వెళ్ళాడు. జర్మనీలో అతని ప్రాజెక్ట్ ఇంటర్నేషనల్ మ్యాగజైన్ సెలెక్ట్ అయింది. ఒక కాన్ఫరెన్స్కి సెలెక్ట్ అయింది. కెనడాలో ఆ కాన్ఫరెన్స్కి ఈ 19 ఏళ్ళ 18 ఏళ్ళ కుర్రవాడు అక్కడికి వెళ్ళాడు. అక్కడ డెమో ఇచ్చాడు. తిరిగి మళ్ళీ ఖరగ్పూర్ చేరుకున్న తర్వాత ఫైనల్ ఇయర్ ప్రాజెక్టు డెన్మార్క్కి సెలెక్ట్ అయింది. అక్కడ డెమో ఇవ్వడానికి వెళ్ళాడు. దారిలో తన లగేజ్ బ్యాగ్ని పోగొట్టుకున్నాడు. అయినా సరే తను వెళ్ళవలసిన డెన్మార్క్ వెళ్ళి అక్కడ ఎవరో ఒక స్నేహితుడు బట్టలు వేసుకుని అక్కడ డెమోకి వెళ్ళాడు. ఆ తర్వాత అతనికి యాహూలో ఉద్యోగం వచ్చింది. యాహూలో ఉంటుండగా అతను రష్యా మరొక ప్రాజెక్ట్ చేశాడు, రష్యాకు సెలెక్ట్ అయింది. అతడు రష్యా వెళ్ళి రష్యాలో డెమో ఇచ్చాడు. ఇదంతా జరిగింది ఎంతో వయసులో కాదు, ఒక 20-22 సంవత్సరాల లోపే ఇదంతా జరిగిపోయింది. అంటే తను చదువుకు ముందే 3-4 దేశాలు, చదివిన తర్వాత మరికొన్ని దేశాలు. ఒక్కరోజు యాహూ కంపెనీ హెడ్ క్వార్టర్స్ పిలిచింది అమెరికా రమ్మని. కుర్రవాడు బయలుదేరి వెళ్ళిపోయాడు. యాహూ నుండి ఒక మైక్రోసాఫ్ట్ వాళ్ళు H-1B visa ఇచ్చి మరీ తీసుకుని వెళ్ళిపోయారు. మైక్రోసాఫ్ట్లో పనిచేస్తుండగా ఇదే అబ్బాయిని ఫేస్బుక్ తీసుకుంది. ఈయన శాలరీని హైక్ చేస్తూ వాళ్ళ కంపెనీకి తీసుకుని వెళ్ళిపోయాడు. ఈలోపు నీ కుర్రవాడు తనకి విద్య పట్ల తనకున్నటువంటి తృష్ణ ఎంఎస్ చేశాడు. ఎంఎస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చేశాడు. చేసి ఇండియా వచ్చి ఇండియాలో ఉన్నటువంటి అన్ని ఇంజనీరింగ్ కాలేజీల్లో ఇండియాకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాబోతుంది, ఇది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి టెక్నాలజీ, టెక్నాలజీని అడాప్ట్ చేసుకోండి అనేసి గొంతెత్తి చాటాడు. తర్వాత తను పెళ్ళి అయిపోయింది, తనకు ఒక బిడ్డడు కూడా. ఆ కుర్రవాడు పెళ్ళి అయిన తర్వాత కొంచెం అక్కడ వాతావరణము తన భాగస్వామికి సరిగ్గా పడకపోవటం, హోమ్ సిక్ అయినప్పటికీ ఆమెను వాదార్చుకుంటూ కరోనా టైంలో తన బిడ్డని హాస్పిటల్లో పుట్టితే తల్లి బిడ్డలనిద్దరినీ కూడా కాపాడి ఇంటికి తీసుకొచ్చాడు. తర్వాత ఎంబీఏ చేశాడు.
ఎంబీఏలో ఆయనకి ఆనర్స్ లాంటి గొప్ప సత్కారం జరిగింది. ఆ సత్కారానికి కూడా నేను అటెండ్ అయ్యాను. చిన్ననాడు ఊహించిన ఆ చిన్నారి బిడ్డడు ఈ మాస్టర్ గారికి ఎంతో పేరు తీసుకొచ్చాడు. ఆ బిడ్డడికి ఏమిచ్చినా మాస్టర్ గారు రుణము తీరదు. తర్వాత తల్లి కూడా టీచర్ అయింది. అయితే అతనికి ఉన్న చెల్లి కూడా అన్నలాగే అన్నని వెంబడించి తను కూడా ఐఐటి చేసింది. అన్నతో పాటు తను కూడా అమెరికా వెళ్ళింది, అక్కడ ఎంబీఏ చేసింది. ఇద్దరు అక్కడే ఉంటున్నారు. మాస్టర్ గారు మళ్ళీ మాస్టర్ గారిగానే ఉన్నారు. మాస్టర్ గారు, మాస్టర్ గారు భార్య ఇండియాలో ఉన్నారు. ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉన్నారు. ఒక ఇల్లును మార్చాలంటే ఇంటికొకరు ఇలాంటి బిడ్డలు వస్తే భారతదేశం మారుతుంది. అందరూ పిల్లలు, అందరు తల్లిదండ్రులు, అందరి పిల్లలు తల్లిదండ్రులు రుణపడ్డామని చెప్తే ఇక్కడ మాస్టర్ గారు మాత్రం పిల్లలకు రుణపడ్డాం. ముఖ్యంగా మాస్టర్ గారి కొడుకు రుణపడ్డారు. మాస్టర్ గారికి ఏమి కావాలో అన్నీ కొని ఇచ్చాడు. మాస్టర్ గారు 4 సార్లు అమెరికా తీసుకెళ్ళి అమెరికా అంతా తిప్పాడు. ఆ కొడుకు ఏమి ఇవ్వగలడు ఈ పేదవాడు? ఆయనకి కృతజ్ఞతలు చెప్పడం తప్ప ఈ మాస్టర్ గారి దగ్గర ఏముంది? ఆయన ఇంకా వర్ధిల్లాలని, 100 సంవత్సరాలు బ్రతకాలని, గొప్పగా మంచి పనులు చేయాలని సంతోషంగా ఆశిస్తూ.